ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేకి సొంత పార్టీల నుంచే సెగ తగులుతోందా? సిట్టింగ్ ఎమ్మెల్యేకి ఎత్తిపెట్టేందుకు మాజీ మంత్రి ప్రయత్నాలు మొదలు పెట్టేశారా? పోయిన చోటే వెతుక్కోవాలన్న లక్ష్యంతో సొంత పార్టీకి అన్యాయం చేస్తున్నారా? ఇంతకీ ఎవరో మాజీ మంత్రి సిట్టింగ్ ఎమ్మెల్యే మీద చేస్తున్నటువంటి కుట్రలేంటి? ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వైసీపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. గత సార్వత్రిక ఎన్నికల్లో కూటమి వేవ్లో కూడా వైసీపీ గెలిచినటువంటి స్థానాల్లో ఇదొకటి. దీంతో వైసీపీలో ఉంటే ఈ అసెంబ్లీ నుంచి పోటీ చేయాలనుకుంటున్నారేమో కానీ మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ మనసు పారేసుకున్నారట. మార్కాపురంలో నివాసం ఉండే ఆదిమూలపు సురేష్ రెండు వేల తొమ్మిదిలో ఎర్రగొండపాలెం కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత వైసీపీకి వెళ్లారు. అప్పటికే వైసీపీ ఎర్రగొండపాలెం సీట్ని పాలపర్తి డేవిడ్ రాజు కేటాయించడంతో సంతనూతలపాడు నుంచి పోటీ చేసి గెలిచారు. డేవిడ్ రాజు టీడీపీ గూటికి చేరడంతో తిరిగి ఎర్రగొండపాలెం రీబ్యాక్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచి వైసీపీ ప్రభుత్వంలో కీలక శాఖకి మంత్రిగా కూడా పనిచేశారు సురేష్. రెండు వేల ఇరవై నాలుగులో కొండెపి నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఎర్రగొండపాలెంలో తాటిపర్తి చంద్రశేఖర్ గెలిచారు. నియోజకవర్గంలో చంద్రశేఖర్ చెక్ పెడితేనే తాను తిరిగి రావచ్చు అనుకున్నారేమో కానీ సొంత పార్టీకే డ్యామేజ్ చేస్తున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. త్రిపురాంతకంలో ఎంపీపీ, పుల్లల చెరువు వైస్ ఎంపీపీ ఎన్నికల్లో లోపాయికారిగా ఆదిమూలపు సురేష్ టీడీపీకి సపోర్ట్ చేశారన్న మాటలు వినిపిస్తున్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డికి దారుణ వెన్నుపోటు అని చెప్పుకోవచ్చు. త్రిపురాంతకంలో గత ఎన్నికల్లో పద్దెనిమిదికి పద్దెనిమిది వైసీపీ దక్కించుకుంది. పుల్లల చెరువులో పదిహేను స్థానాలకు పది వైసీపీ, ఐదు టీడీపీ గెలిచింది. కోట్ల సుబ్బారెడ్డి తొలి రెండున్నరేళ్లు, ఆళ్ల ఆంజనేయరెడ్డి తర్వాత రెండున్నరేళ్లు ఎంపీపీ పదవి నిర్వహించేలా అధిష్టానం ఒప్పించింది. కోట్ల సుబ్బారెడ్డి రాజీనామాతో ఎన్నిక వచ్చింది. అదే సమయానికి ఆళ్ల ఆంజనేయరెడ్డి జైల్లో ఉండడంతో పంతొమ్మిది మంది ఎంపీటీసీలు హాజరయ్యారు. ఒక దశలో వైసీపీకి ఎనిమిది, టీడీపీకి ఎనిమిది నుంచి ఎంపీటీసీల మద్దతు లభించడంతో ఎంపీటీసీ మాలపాటి సృజన ఓటు కీలకమైంది. ఆమె కూడా టీడీపీకే మద్దతిస్తుందని భావించారు. అనూహ్యంగా సృజన వైసీపీకి జేగొట్టడంతో ఎన్నికల్లో వైసీపీ విజయం సాధించింది. ఆదిమూలపు సురేష్ చెందినటువంటి జార్జ్ కాలేజీలో ఎంపీటీసీ సృజన చౌదరి, మాలపాటి వసుంధర అధ్యాపకురాలుగా పనిచేస్తున్నారు. చల్లా జ్యోతికి అనుకూలంగా సృజన ఓటు వేయకపోవడంతోనే ఆమె సోదరి విధుల నుంచి తప్పించారనే ప్రచారం జరుగుతోంది. దీంతో ఆదిమూలపు సురేష్ తెర వెనుక తతంగం బయటకు వచ్చింది. పుల్లల చెరువు వైస్ ఎంపీపీ ఎన్నికల్లో వైసీపీ ఏడు, టీడీపీ ఏడు ఓట్లు రావడంతో డ్రా తీశారు. డ్రాలో వైసీపీ అభ్యర్థి రాముల్ని విజయం వరించింది. ఇక్కడ కూడా మాజీ మంత్రి సురేష్ వర్గీయులు ఉన్నవారే టీడీపీకి మద్దతు ఇచ్చారట. జరుగుతున్న పరిణామాల్ని ఎమ్మెల్యే చంద్రశేఖర్ హైకమాండ్ చేరేస్తున్నారు. దీంతో హైకమాండ్ ఆదిమూలపు సురేష్ గట్టిగానే క్లాస్ పీకింది. అంటే జగన్మోహన్ రెడ్డి క్లాస్ పీకారు. పొరపాటు జరిగిందని ఒప్పుకున్న సురేష్ తిరిగి విధుల్లో చేరాలని వసుంధరని కోరారు. దీంతో పాటు పెద్ద మొత్తంలో వారికి డబ్బు ఇచ్చేందుకు సిద్ధమవడంతో వారు సున్నితంగా తిరస్కరించినట్టు సమాచారం. టీడీపీకి మద్దతు ఇచ్చినటువంటి మాజీ ఎంపీపీ కోట్ల సుబ్బారెడ్డిని తీసుకుని why MP YV Subbareddy దగ్గరికి వెళ్లి పొరపాటు జరిగిందని చెప్పే ప్రయత్నం చేయడంతో ఆయన కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన వ్యక్తులను ఎలా తీసుకొస్తారని ఆయన గట్టిగానే మందలించారు. ఎర్రగొండపాలెం విషయంలో వేలు పెడితే చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని మందలించారు. సురేష్ రీఎంట్రీ కోసమే నియోజకవర్గాల్లో పార్టీని రెండు గ్రూపులుగా చేసుకుంటారని పార్టీ నేతలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కష్టకాలంలో పార్టీకి అండాల్ అండగా ఉండాల్సిన ఆయన టీడీపీతో జత కట్టడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దాంతో ఆయన త్వరలో పార్టీ మారిపోయేటువంటి పరిస్థితి ఉందని చాలా స్ట్రాంగ్ గా వినిపిస్తుంది.